పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం శనివారం జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఎస్సీ ఎస్టీ అత్యాచార కేసులను సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నలభై మూడు కేసులకు నలభై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు లక్షలు నష్టపరిహారంగా చెల్లించగా నలభై కేసులకు యాభై నాలుగు పాయింట్ ఐదు లక్షలు చెల్లింపు పెండింగ్లో ఉందని, ఆరు కేసులు విచారణ కొనసాగుతోందని వివరించారు. ఈ ఏడాది విద్యా సంవత్సరం ప్రారంభం నాటికే అన్ని వసతి గృహాలు, పాఠశాలలు పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. విద్యా సంస్థల్లో చేరే విద్యార్థులకు కుల ధృవీకరణ పత్రం జారీకి అన్ని ఏర్పాట్లు జరిగాయని చెప్పారు. పోలీస్ సూపరింటెండెంట్ మాధవిరెడ్డి మాట్లాడుతూ జిల్లాలో భూ సంబంధిత వ్యవహారాల్లో ఏర్పడిన వివాదాల కారణంగా ఎస్సీ ఎస్టీ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయన్నారు. ఇందుకు ప్రధాన కారణంగా ఉన్న భూ సమస్యలను త్వరితగతిన పరిష్కరించడం వలన సమస్యకు ముగింపు పలకవచ్చని చెప్పారు. పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర మాట్లాడుతూ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీలో జిల్లా స్థాయి అధికారులను సభ్యులుగా నియమించాలని కోరారు. కులాన్ని అడ్డంగా పెట్టుకుని కేసులకు వాడుకోవడం సరికాదని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో వివిధ శాఖాధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.